ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఓ అర్జున, నీవు ఏ కార్యాలైతే ఉన్నవో వాటి యొక్క ఫలముల పట్ల ఉన్నటువంటి కోరిక చేత కర్మల యందు ప్రవృత్తుడివి కాకుండా ఉండు. ఇంకా కర్మలను చేయకుండా ఉండేదానికి మరి నీకు ఆసక్తి లేకుండా ఉండాలి. అంతేకాదు, ఆత్మస్థితి రూపయోగమునందున్నవాడవై సంఘాన్ని వదిలివేసి నీవు కార్యాలను ఆచరిస్తూ ఉండు. కర్మఫలాసక్తిని వదిలివేయు. నిత్యమైన తృప్తితో కూడి నిరాశ్రయుడై అయినటువంటి మనుజుడు కర్మల యందు ప్రవర్తిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ కార్యాన్ని చేయని వాడే అవుతూ ఉన్నాడు. ఉత్తమమైనటువంటి తత్వజ్ఞానాన్ని ఆశ్రయించి ఆసక్తిరహితుడై ఉండేటువంటి మహాత్ముడు సమస్త కర్మల యందు కూడా నిండిపోయి తత్పరుడై ఉన్నప్పటికీ కూడా అతనికి అక్కడ ఎక్కడా కూడా ఎచ్చటా కూడా కర్తృత్వము అనేటువంటిది ఉత్పన్నం కాదు. ఆ అకర్తృత్వం వలన మనుజునకు అభోక్తృత్వం సిద్ధిస్తుంది. అభోక్తృత్వం వలనే మరి సమరూపమైనటువంటి ఆత్మతో ఏకత్వం కూడా సిద్ధిస్తుంది. అటువంటి ఏకత్వము చేత అనంతమైన తత్వాన్ని తత్వం సంప్రాప్తిస్తుంది. ఆ తర్వాత వ్యాపకమైనటువంటి బ్రహ్మరూపత్వం కూడా సిద్ధిస్తుంది. అంటే ఎవని యొక్క సమస్త కర్మములు కూడా కామ సంకల్పవర్జితములై వారు చేసేటువంటి కర్మ కర్మలు కార్యాలు కూడా ఇక ఎటువంటి కోరికలు సంకల్పాలు ఆలోచనలు అనేటువంటివి లేనివై ఉండి వదిలివేసినవై ఉన్న ఎవని యొక్క కర్మలన్నీ కూడా వాని యొక్క జ్ఞానము అనేటువంటి అగ్ని చేత దగ్ధములైపోయి ఉన్నవో అటువంటి వానిని మాత్రమే పండితులు విఘ్నులు అని పేర్కొంటారు. సమత్వముతో ఉన్నవాడు, సౌమ్యత్వంతో ఉన్నవాడు, స్థిరుడు అయినవాడు, స్వస్థతను పొందినవాడు, అంత అంతఃకరము నుండి కూడా బాహ్యం వరకు మొత్తము శాంతితో నిండినటువంటి వాడు, విషయాల పట్ల నిస్పృహ కలిగి ఉన్నటువంటి వాడు, కర్మలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాడు కర్మలను చేయనటువంటి నిష్ నిష్కర్మియే అయి ఉన్నాడు.
ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్ యథా ప్రాప్తానువర్తి త్వం భవ భూషిత భూతలః. నీవు ద్వంద్వరహితుడవు అంటే నీకు రెండు అనేటువంటిది భిన్నత్వం లేనే లేదు. అంతేకాదు ఆత్మవంతుడువు కూడా అయ్యి యథా నీకు ప్రాప్తించినటువంటి ఏ కర్మలైతే ఉన్నవో వాటిని ఆచరిస్తూ భూమండలమునందు నీవు అలంకరించి ఉండు. ఓ అర్జున, నీవు శీతోష్ణములు, సుఖాలు, దుఃఖాలు మొదలైనటువంటి ద్వంద్వాలను వదిలివేసిన వాడవై నిరంతరం కూడా ఆత్మయందు ఆత్మయందు మాత్రమే స్థితిని కలిగి ఉండు. అలా స్థితి కలిగి వాడవై యోగక్షేమములను గురించినటువంటి మానసిక స్థితి కలిగి ఉన్న యవని యందు కూడా సమస్త కోరికలు మిథ్యాత్వ బుద్ధి చేత బాధితములై ప్రవేశించి లయించి ఆత్మరూపత్వాన్ని చెందుతూ ఉన్నవో అతడే పరమశాంతిని పొందుతాడు. అంటే తద్రూపమైనటువంటి మోక్షాన్ని పొందుతాడు. కానీ విషయవాంఛలతో కూడినటువంటి వాడైతే కాడు కదా అని చెబుతూ, అంతేకాదు నీవు కర్మేంద్రియాని సంయమ్యాయాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే. కర్మేంద్రియాలను నిరోధించి, కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు. వాక్కు అంటే నోరు, పాణి అంటే చేతులు, పాదాలు అంటే కాళ్ళు, పాయువు అంటే మ గుహ్యాపాయువులు అంటే మలమూత్ర విసర్జకావయవాలు. కాబట్టి ఈ కర్మేంద్రియాలను కూడా నిరోధించి ఏ మూఢుడైతే విషయాలను మనస్సులో స్మరిస్తాడు వాటిని మాత్రమే బిగబెడతాడు, వాటిని మాత్రమే నిగ్రహిస్తాడు. అంటే కాళ్ళు చేతులతో ఉన్నటువంటి కలేబర అవయవాలను మాత్రమే నిగ్రహించి మనసులో రకరకాల విషయాలను స్మరిస్తూ ఉంటాడు. అతడు నిజంగా అబద్ధమైనటువంటి ఆచారత్వాన్నే కలిగి ఉంటాడు. అంటే ఎవడైతే కర్మేంద్రియాలను అరికట్టి ఇంద్రియార్థములైనటువంటి శబ్దాది విషయాలను, అంటే ఇక్కడ జ్ఞానేంద్రియాల ద్వారా శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణము, ఈ యొక్క శ్రోత్రము చెవి ద్వారా శబ్దాన్ని గ్రహిస్తాడు, అటువైపు వెళ్ళిపోతాడు. మరి శ్రో చర్మం ద్వారా స్పర్శను గ్రహిస్తాడు, దాని ద్వారా సుఖాన్ని పొందాలి అనుకుంటాడు. అంతేకాదు చక్షువు అంటే కన్ను ద్వారా రూపాన్ని గ్రహిస్తాడు, ఇది బాగుంటుంది, ఇది తనకు కావాలి అని అనిపిస్తుంది. జిహ్వ ద్వారా అంటే నాలుక ద్వారా వాడు రుచిని గ్రహిస్తాడు, రసాన్ని. ఇదైతే చాలా రసవత్తరంగా ఉంది, ఇదైతే బాగుంటుంది, దానికోసం మరి దానిని పొందేటువంటి ప్రయోజనం కోసం వాడు పాటుపడతాడు.
ఘ్రాణము అంటే ఈ యొక్క సువ అంటే ముక్కు ద్వారా గ్రహించినటువంటి వాసనల కోసం ఆ వాసనలతో కూడుకొని మంచి చెడు, ఇది బాగలేదని, ఇది బాగుందని అనేక రకాలైనటువంటి ఆఘ్రాణింపులతో కూడిన, అంటే మనుజుడైనటువంటి వాడు ఏ విధంగా మనస్సును మాత్రము నిగ్రహించడు, అంతఃకరణాలతో కూడుకుని ఈ యొక్క జ్ఞానేంద్రియాల ద్వారా శబ్దాది విషయాలను మనస్సు చేత చింతిస్తూ ఉంటాడు. వాడు బయటికి మాత్రం కర్మేంద్రియాలను, కాళ్ళు చేతులు అవయవాలను అలా నిగ్రహించి కూర్చుని ఉంటాడంతే. అలా మనసు చేత ఈ ఇంద్రియార్థాలైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాలను గురించి జ్ఞానేంద్రియాల ద్వారా ఎవడైతే మనసుని చొప్పించి చింతిస్తూ ఉంటాడో వాడు మహామూఢుడే. అటువంటి వాడు నిజంగా కూడా కపటాచారం కలవాడే అని మరీ చెప్పబడుతూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు, యస్తింద్రియాణి మనసా నియమ్య రభతే అర్జున కర్మేంద్రియైః కర్మయోగామసక్తః స విశిష్యతే. ఓ అర్జున, మొదట మనస్సుతోటి ఇంద్రియాలను నియమించాలి. అంతేకాదు, కర్మేంద్రియాల యొక్క సాయము చేత చేయబడేటువంటి కర్మయోగం ఏదైతే ఉంటుందో అదే ప్రశంసించడానికి అర్హమైనది అని చెబుతూ అర్జున, ఎవడైతే మనస్సును ఇంద్రియాలను నిగ్రహించి కర్మేంద్రియాల చేత ఆసక్తముగా ఎటువంటి ఆసక్తి లేకుండా కార్యాలను చేస్తూ ఉంటాడో అటువంటి వాడు ఉత్తముడు. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామే. ఎవని ఎందు అయితే కామములన్నీ సముద్రమున నదులు ప్రవేశించినట్లుగానే ఉపశమించిపోతూ ఉన్నవో, ఇంకా కూడా ఎవడు ఈ సముద్రునిలాగానే అచలముగానే ఉన్నాడో, అంటే నిర్వికారమైనటువంటి బ్రహ్మమునే సమాశ్రయించుకొని ఉంటాడో అటువంటి పురుషుడే శాంతిని పొందుతాడు. కోర్కెలను కోరేటువంటి వాడు శాంతిని ఎప్పటికీ కూడా పొందజాలడు. ఎలాగంటే ఏ ప్రకారంగా అయితే నదులు ఏం చేస్తాయి, నదులు బాగా ఎక్కువగా పొంగి పొర్లుతూ ఉన్నాయి, ప్రవాహాలు వచ్చినాయి. అప్పుడు నదులన్నీ కూడా సముద్రానికి అభిముఖంగా పయనించి ఆ నిండు సముద్రంలో ప్రవేశించి దానిలో లీనమైపోతాయి నదులు. అప్పుడు ప్రవే ప్రవహించినంతసేపే నది సముద్రంలో కలిసిన తర్వాత నదీ రూపం ఉండదు, అది సముద్ర రూపమే. అంటే సముద్రంలోనే లయించిపోయి దాని రూపాన్నే పొందుతూ ఉన్నవి కదా. అలాగననే నిశ్చలమైనటువంటి బ్రహ్మము స్వయముగా అయ్యి బ్రహ్మభావన చేత బాధితమైనది అయినా కేవలము చేష్టామాత్ర రూపమే అయ్యున్నప్పటికీ కూడా అది యథాప్రాప్త కర్మను ఆచరిస్తూనే ఉంటుంది.
అంటే వాడు నిశ్చలం అంటే చపలము చంచలము కానటువంటిది, నిశ్చలము సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మమే స్వయంగా అయి ఉండి కూడా బ్రహ్మభావన చేత బాధితమైంది. ఏంటి? దృశ్య సంబంధమైనటువంటి విషయం అయ్యి అప్పుడు కేవలం అదేమైంది? చేష్ట మాత్రము, అంటే క్రియతో క్రియ మాత్రమే ఈ యొక్క మరి దృశ్య సంబంధమైనది. అయినా ఈ యథాప్రాప్త కర్మలు అనేటువంటివి ఆ కర్మను ఆచరిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంటే ఈ విధంగా శ్రీ వశిష్ఠదేవుల యొక్క విషయం ఏమని చెప్తూ ఉన్నారు అంటే, సుఖదుఖాది సంబంధే హేతుర్హానా క్రమస్తదా యదాలంబ్య చ తద్ధానం తత్సర్వమిహ కీర్త్యతే. సుఖానికి దుఃఖానికి కారణమేమిటి, వాటిని నశింపజేసేటువంటి ఉపాయము మొదలైనటువంటి వాటిని గురించి ఇక్కడ తెలియజేసి ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని తెలియజేశారు? ఈ నిర్వాణ ప్రకరణమునందు ఆత్మజ్ఞానోపదేశము అనేటువంటి విషయాన్ని వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఈ వశిష్ఠ గురుదేవులు శ్రీరామచంద్రునికి శ్రీ భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ శ్రీ భగవానుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. న కుర్యాద్భోగ సంత్యాగం న కుర్యాద్భోగ భావనం స్థాతవ్యం సుసమేనైవ యథా ప్రాప్తానువర్తిన. భోగాలను ఆస్వాదింపవడం వీలు పడదు, అది ఆస్వాదింపవలదు. భోగాలను గురించి చింతించను కూడదు, సమత్వ బుద్ధినే వహించాలి. యథాప్రాప్తములైనటువంటి కర్మలను అనుసరిస్తూ ఈ విధంగా వెలయుచూ ఉండాలి అని చెబుతూ, అనాత్మన అనాత్మన్యాత్మతాం దేహే మా భావయా భావాత్మని ఆత్మన్యేవాత్మాతం సత్యే భావయా భవరూపిణి. అనాత్మయును జన్మము మొదలైనటువంటి విక్రియా స్వభావయుక్తము అయిన ఈ శరీరమునందు ఆత్మబుద్ధి అనేటువంటిది ఉండనే కూడదు. వికారరహితమైనటువంటి ఏ మార్పులు లేనటువంటి ఏ సత్యమైనటువంటి ఆత్మ ఉన్నదో ఆ ఆత్మయందే చింతన అనేటువంటిది చిత్తాన్ని నిలపవలేను. ఆ ఆత్మనే చింతించాలి. అంటే జన్మము మొదలైనటువంటి వికారయుక్తమై ఉంటుంది. శరీరము వచ్చిందా ఆ వచ్చింది వచ్చినట్లు ఉండదు. అది చాలా అంటే గర్భంలో పడి తర్వాత ఉత్ప పుట్టి తర్వాత కొంచెం పెరిగి ఇంకా వర్ధతే పరిణమితే వినాశతే వినశ్యతే, క్షీయతే వినశ్యతే అనేటువంటిది ఏ విధంగా అంటే అస్థితే అంటే గర్భంలో పడటం, పుట్టడం, వర్ధతే పెరగడం, పరిణమితే ఇంకా విస్తరిల్లడం, ఇంకా పరిణమి మరి వినక్షీయతే ఇంకా జీర్ణించిపోవడం, క్షీయ నశించిపోవడం, నశ్యతే అన్నప్పుడు ఈ విధంగా షడ్భావ వికారాలను కూడా కూడుకొని వస్తుంది. అంటే శరీరము వచ్చినది మొదలు కూడా అది పెరగడము, మళ్ళీ ఇంకా విస్తరిల్లడము, లేదు మళ్ళీ కూడా జర అనేటువంటి వ్యాధితో ముసలితనము, అనారోగ్యము వీటన్నింటితో కూడుకొని అనేక రకాలకు మార్పులకు లోనై ఉన్నటువంటి ఈ యొక్క వికారాలతో కూడినటువంటి జన్మ తర్వాత చివరకు నశించిపోతుంది. అటువంటిది అనాత్మరూపమే అవుతుంది. ఎందుకు? వచ్చిపోయే స్థితి కలిగినది ఎప్పుడూ స్థిరమైనది కాదు. స్థిరమైనది ఏమిటి? ఆత్మస్వరూపం. స్థిరము కానిది మార్పులకు లోనయ్యేటువంటిది అనాత్మస్వరూపం. అటువంటి అనాత్మరూపమైనటువంటి ఈ యొక్క దేహమునందు అంటే ఉపాధి అందు ఆత్మభావన అంటే ఇది సత్యము అనేటువంటి భావన చేయకుండా ఉండు. జన్మము మొదలైనటువంటి వికార శూన్యమై అసలు పుట్టుక అనేటువంటిది వచ్చిందా ఇంకా అక్కడి నుండి అన్ని మార్పులకు లోనవుతుంది. అసలు పుట్టుకే లేదనుకో ఇంకా మార్పులు, ఒక ఉపాధి అనేది ఉత్పన్నం కాకపోతే దానికి మార్పులు అనేవి వనగూడి రావు. ఎందుకు? ఒక వస్తువు ఉన్నప్పుడు వస్తువుకు సంబంధించినటువంటి ఎదుగు పొదుగులు, వృద్ధి క్షయాలు అనేవి ఉంటాయి. అసలు ఉత్పన్నమే కానిటువంటి దానికి మార్పులు ఉండవు, మరి ఎటువంటి నశింపులు ఉండవు. అలాగే జన్మము మొదలైనటువంటి వికారాలు నశించిపోయినటువంటివే లేనిది అయి సత్యమైనటువంటి ఆత్మయందే, ఏ సత్యమై శాశ్వతమై ఉన్నదో ఆ ఆత్మయందే ఆత్మభావననే గావించు అని చెబుతూ, అంతేకాదు దేహనాశే మహాబాహో నకించిదపి నశ్యతి ఆత్మనాశో హి నాశస్య నాచాత్మా పశ్యతి ధ్రువః. ఎలాగంటే ఓ మహాబాహో, శరీరము నశించిపోయినప్పటికీ కూడా ఏమీ నశించదు. ఇంకా ఆత్మ నశిస్తే సర్వనాశనమే అవుతుంది, కానీ ఆత్మ నశింపదు. ఈ విషయము అనేటువంటిది సత్యము, ఇదే నిజము. ఏ విధంగా శరీరం నశించిందా ఏమీ నశించదు. ఎందుకు? శరీరం ఉత్పన్నమైంది, అది ఎప్పటికైనా నశించేది, అనేక మార్పులకు లోనవుతూ నశిస్తుంది. ఆత్మ అనేటువంటిది నశించిందా సర్వనాశనమే అవుతుంది. అంటే ఆత్మను గుర్తెరగకపోతే ఆత్మ నశిస్తుందా? నశించదు. గుర్తెరగకపోవడమే తన యొక్క నాశనం తను కొని తెచ్చుకున్నట్లు. ఆ విధంగా సర్వనాశనం అవుతుంది, కానీ ఆత్మ అనేటువంటిది మాత్రం ఎప్పటికీ నశించదు. ఈ విషయం సత్యము.
అంటే దేహము నశించినప్పుడు ఒకంతైనా ఏమీ నశించడం లేదు, ఆత్మనాశమే నాశనం అవుతుంది. కానీ ఆత్మయో నిక్కముగా ఎన్నడూ కూడా నశించడం నశించడం అనేటువంటిది లేనే లేదు. నహి శీర్యత నహి శీర్యత్య చిత్తాత్మా త్యక్త్వ సర్వ పరిగ్రహ కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. ఈ ఆత్మ చిత్తము కంటే కూడా వేరైనది. ఇది శీర్ణమునరింపబడజాలనే జాలదు. దీనిని చిత్తము నుండి వేరు చేసి కర్మలను గనక ఆచరించినట్లయితే వాడు ఏమీ కూడా చేయని వాడే అవుతూ ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే చిత్తరహితుడు అంటే దేహాలయందు అభిమానము లేనటువంటి వాడు, సమస్త దృశ్య పరిగ్రహాన్ని కూడా త్యజించినేసినటువంటి వాడు. మనుజుడు ఎప్పుడూ కూడా నశించనే నశించడు. అటువంటి వాడు కర్మలయందు లెస్సగా ప్రవర్తిల్లుతూ ఉన్నప్పటికీ కూడా ఒకంతైనా కూడా ఏమీ చేయని వాడే అవుతూ ఉన్నాడు అని చెబుతూ, ఆసక్తి మాహు కర్తృత్వమకర్తురపి తద్భవేత్ మౌర్క్యస్థితే హి మనసి తస్మాన్ తస్మాన్ మౌర్క్యం పరిత్యజేత్. ఆసక్తియే కర్తృత్వము అనేది అనబడుతూ ఉంటుంది. అయితే ఆస అనాసక్తియే అకర్తృత్వము. ఇక్కడ ఆసక్తి కలిగి చేయడమే కర్తృత్వం, ఆ ఆసక్తి లేకుండా ఉండడం అకర్తృత్వం. మనసు అనేటువంటిది అజ్ఞానముతో నిండిపోయినటువంటి ఏ అజ్ఞానమైతే నిండి ఉన్నదో దానిని వదిలివేయు. అంటే అజ్ఞానావృతమైనటువంటి అజ్ఞానాన్ని పరిత్యజించాలి అని చెబుతూ, అంటే ఆసక్తియే కర్తృత్వము అని చెప్పబడింది కదా, అనాసక్తియే కర్తృత్వము కాదు, అది అకర్తృత్వమే అవుతుంది. మనసు అజ్ఞానావృతమే అయినట్లయితే ఆ అజ్ఞానాన్ని పూర్తిగా వదిలిపెట్టేయాలి అని చెబుతూ, అంతేకాదు పరమతత్వజ్ఞని ఆశ్రయించాలి. అనాసక్తమతి అయినటువంటి మహాత్ముడు, దేని యందు కూడా సంగము లేనటువంటి వాడు, జ్ఞానముతో నిండినటువంటి వాడు, ఏ కార్యములందు కూడా క్రియలయందు ఆసక్తి లేనటువంటి మతి కలిగిన మహాత్ముడు కర్మలు అన్నింటినీ కూడా ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా అతనికి ఎన్నడూ కూడా కర్తృత్వ బుద్ధి అంటే అహంకారము, దేహాభిమానము అనేటువంటిది కలగనే కలగదు. అవినాశీయును ఆద్యంతరహితము అయినటువంటి ఆత్మ మృత్యురహితము అని ఎవరు తెలుసుకుంటారు అంటే జ్ఞానము కలిగి అనుసరించినటువంటి విఘ్నులు మాత్రమే ఎరుగగలుగుతారు. ఆ ఆత్మ నశించినప్పటికీ కూడా నీకు మరి భ్రమ నీకు కలుగకుండునుగాక. ఎందుకు భ్రమ కలిగిందా నీకు దుఃఖాన్నే ఇస్తుంది అని చెబుతూ ఆత్మ నశిస్తుంది అనేటువంటి భ్రమ నీకు కలగకుండా ఉండాలి. అలా కలగకుండా ఉండడం అలా కలగకుండా ఉండడమే నీకు మంచి జరుగుతుంది. ఆత్మ నశిస్తుంది అనే భ్రమ నీకు కలగకుండానే ఉండాలి. ఒకవేళ అది కలిగిందా అది నీకు దుఃఖాన్నే ఇస్తుంది. ఆత్మజ్ఞులైనటువంటి వారైతే దానిని నశించు దానిగా ఎప్పటికీ ఎంచనే ఎంచరు. తమ యందే ఆత్మను ప్రత్యక్షం చేసుకున్నటువంటి ఉత్తమమైన పురుషులు ఉన్నారు కదా, వారు అనాత్మ యొక్క శరీరాదుల యందు ఆత్మబుద్ధిని ఎప్పటికీ కూడా ఈ దేహము, ఈ దృశ్యము, ఈ లోకము, ఈ బుద్ధి, ఈ అంతఃకరణాలు అనేటువంటి దృష్టిని ఎప్పుడూ పెట్టుకోరు. ఎందుకు అంటే వారు ఆత్మబుద్ధిని వదలకుండానే ఉంటారు. అనాత్మ యందు వారి యొక్క బుద్ధిని తోపింపజేయరు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పగా అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ఏవం చేత్రి జగన్నాథ మూఢానామపి మానద దేహనాశే సముత్పన్నే ఇష్టం నష్టం నకించన. ఓ త్రిలోకాలకు కూడా త్రిజగాలకు కూడా నాథుడువైనటువంటి ఓ త్రిజగన్నాథ మానద అయినట్లయితే అగ్నుల శరీరము నశించినప్పటికీ కూడా వారికి దాని వలన కలిగేటువంటి నష్టమేమీ లేదు కదా అని అడిగాడు. అప్పుడు భగవానుడు ఈ విధంగా చెబుతున్నాడు. ఏవమే తన్మహాబాహో నకించిన్నశ్యతి క్వచిత్ ఆత్మైవాస్తి వినాశాత్మ కిం తస్య క్వ వినశ్యతి. భగవంతుడు అంటూ ఉన్నాడు, అవును అలాగే. ఎలా ఏమడిగాడు అంటే అజ్ఞానుల యొక్క శరీరం నశించిపోయినప్పటికీ కూడా వారికి దాని వలన కలిగేటువంటి నష్టమేమీ లేదు కదా అని అర్జునుడు అడగగా భగవానుడేమని చెప్తూ ఉన్నాడు, అవును అట్లే ఎన్నడూ కూడా ఏమీ కూడా నశించడం లేనే లేదు అసలు. అవినాశియగు ఆత్మ, ఆత్మకు నశింపు లేదు, అది ఎప్పుడూ నశించేటువంటిది కాదు, కాబట్టే అవినాశి. ఆ అవినాశి అయినటువంటి ఆత్మ ఒక్కటే వెలయుచూ ఉండగా వానికి ఏ నష్టము కూడా ఎలా కలుగుతుంది అసలు అని చెబుతూ, అంటే మోహభ్రమ వలననే ఇది వినష్టమై ఉన్నది, ఇది లభించింది అని తోస్తూ ఉన్నది. ఈ భ్రమ గనక లేదనుకో వంధ్యాపుత్రుడు అగిపించినట్లుగానే ఇవేమీ కూడా కనిపించవు. వంధ్యాపుత్రుడు ఏ విధంగా అంటే గొడ్డురాలి బిడ్డ ఎవరికైనా కనబడ్డాడా?
ఈ గొడ్డురాలి బిడ్డ ఇంత బలవంతుడు, ఇంత వీరుడు, ఇంత ఉదారుడు, ఇంత ఉదాసీనుడు అని చెప్పడానికి అసలుకి గొడ్డురాలు అన్నప్పుడే బిడ్డలు లేని ఆమెనే గొడ్డురాలు అంటారు. మళ్ళీ గొడ్డురాలు బిడ్డ ఇంతటివాడు అంతటివాడు అంటే నీకు కనిపించాడా? కనిపించలా. అలాగనే ఈ మోహ భ్రమ వలననే ఇది నష్టమైందనో ఇది లభించిందనో తోస్తూ ఉంటుంది. కానీ ఈ భ్రమ గనక లేకపోతే వంధ్యాపుత్రుడు గొడ్రాలు బిడ్డ ఎలా కనిపించడో ఇవేవి కూడా నష్టము లాభము అనేటువంటిది ఏవీ కనిపించవు భ్రమ నశిస్తే. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోస్త్వన్ దృష్టోంతాస్త్వనయోస్తత్వదర్శిభిః. అసత్తుకి ఉనికి లేదు, సత్తుకు వినాశము లేదు. అసత్తు అంటే అక్కడ శాశ్వతముగాని వస్తువుకు ఉనికి ఉన్నదా? లేదు. ఉనికి దేనికి ఉంటుంది? సత్తుకు మాత్రమే ఉంటుంది. మరి అసత్తుకేముంటుంది? వినాశం ఉంటుంది. అసలు అది ఉత్పన్నము వినాశాలతో కూడినటువంటిదే అసత్తు. ఏ అంతటా ఉనికి తానే అయ్యుండి శాశ్వతమై సర్వవ్యాపకమై స్థిరమై ఏది స్థితిమంతమై నిశ్చలమై ఉన్నటువంటి దానికి వినాశము అనేది ఉంటుందా? లేదు. ఈ రెండింటి యొక్క నిర్ణయం జ్ఞానులు తెలుసుకుని ఉన్నారు. అంటే అసత్పదార్థాలకు, అసత్పదార్థాలు అంటే ఉత్పత్తి వినాశాలు కలిగినటువంటి ఉపాధులే కదా. ఈ యొక్క దేహాదులకు ఉనికి ఉన్నదా? లేదు. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అదే సత్పదార్థానికి లేమి ఉన్నదా? ఎల్లప్పుడూ ఉండేటువంటి దానికి లేనితనం ఉంటుందా? ఉండదు. అది ఎప్పుడూ ఉనికి కలిగే ఉంటుంది. అందుకే అసత్పదార్థాలైన దేహాలకు ఉనికి లేదు, సత్పదార్థమైనటువంటి ఆత్మకు లేమి లేదు. అంటే సత్తు సత్తే, అసత్తు అసత్తే. వాని యొక్క స్వభావాలు ఎప్పటికైనా మారతాయా? ఎప్పటికీ మారవు. ఈ ప్రకారముగా ఈ రెంటి యొక్క నిర్ణయము కూడా తత్వజ్ఞుల చేత మాత్రమే గాంచబడింది కానీ ఈ విషయం మూడుల చేత గాంచబడేటువంటి విషయము కానే కాదు. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్య శాన కశ్చిత్ కర్తుమర్హతి. సర్వవ్యాపి అయినటువంటి ఈ ఆత్మ అవినాశి అని తెలుసుకో. ఎందుకు? సర్వము వ్యాపించి ఉన్నది, తానే అయి ఉన్నది. ఏ రూపంలో చూచినా, ఏ ప్రదేశంలో చూచినా, ఏ క్రియందు చూచినా సర్వేక సమస్తము ఆత్మ కంటే భిన్నమైన వస్తువు లేదు. ఈ ఆత్మ అందుకే అవినాశి అని నీవు తెలుసుకో. అవ్యయమగు ఇది ఎల్లప్పటికీ కూడా తరగనటువంటి ఈ ఆత్మకు ఎవ్వరూ కూడా వినాశాన్ని చేకూర్చగలుగుతారా? లేదు. దేని చేతైతే ఈ సమస్త జగత్తు కూడా వ్యాపింపబడి ఉన్నదో అటువంటి ఆత్మను నాశరహితమైన దానిగానే నీవు తెలియాలి. ఇంకా కూడా నాకు మరి ఇంకా కూడా నాశరహితమైనటువంటి అర్ధాని యొక్క వినాశాన్ని ఎవ్వడూ చేయలేడు కదా అని చెబుతూ అంతవంత ఇమే దేహ నిత్యసోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శరీరాలు అన్నింటికీ కూడా వినాశం ఉన్నది. ఏ శరీరాలు? శరీరము అన్నప్పుడు మానవ దేహం మాత్రమే కాదు, సర్వేక సమస్తమైనటువంటి జీవకోట్లు, ప్రాణికోట్లు, ఉపాధులతో కూడుకున్నటువంటి ఉద్భిజ, అండజ, జరాయుజ, స్వేదజ అనేటువంటి నాలుగు రకాలైనటువంటి స్థావర జంగమాది రూపాలలో ఉన్న సర్వేక సమస్త శరీరాలు అన్నింటికీ కూడా వినాశం అనేది ఉన్నది. ఎందుకు అంటే అవి ఉత్పన్నమవుతున్నాయి కాబట్టి వినాశం ఉంటుంది. కానీ ఆత్మ అనేటువంటిది అవినాశి. ఎందుకు? అది పుట్టడం లేదు. పుట్టిన దానికి మార్పులు, ఆకారాలు, వికారాలు, వినాశాలు. ఇక్కడ ఆత్మ అనేటువంటిది పుట్టేది కాదు, గిట్టేది కాదు. అది సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది. కాబట్టి అర్జున, నీవు ఈ ఆత్మను నీవు చంపలేవు, కాబట్టి నీవు యుద్ధము చేయు అని చెబుతూ ఎలాగంటే, ఓ అర్జున, నిత్యమై శాశ్వతమై ఉన్నటువంటి నాశరహితమైన అప్రమేయమైనట్టి దేని చేత కూడా ప్రేరణ కలిగించేటువంటి కానీ కలిగించేటువంటిది కాదు. అటువంటి దేహియకు ఆత్మ యొక్క ఈ దేహాలన్నీ కూడా మరి అన్ అంతము చెందినవే, అంటే నాశవంతాలే అని కదా చెప్పబడింది. కాబట్టి వాటి కోసం నువ్వు దుఃఖించవద్దు, నీవు యుద్ధము చేయు అని చెబుతూ ఆత్మా చైకోస్తి నాద్విత్వమసతః సంభవః కుతః అవినాశస్త్వనంతో సౌ సతో నాసో న విద్యతే. ఆత్మ ఒక్కటియే వెలయుచూ ఉన్నది. ఇక్కడ ఏమీ ప్రశాంతముగా ప్రకాశిస్తూ ఉన్నది అంటే ఆత్మ ఒక్కటే వెలయుచూ ఉన్నది. అసత్త అయినటువంటి ద్వైతము ఎట్లు పొడమగలదు? అసలు ఈ ఆత్మతత్వము కంటే మరొకటి లేనిది ఏ విధంగా కనిపిస్తుంది? లేదు కదా. అవినాశి, అనంతము, సత్తు అయినటువంటి ఈ ఆత్మకు ఎప్పటికీ కూడా ఎక్కడా కూడా వినాశము అనేటువంటిది లేనే లేదు. అంటే ఆత్మ ఒక్కటే ఉన్నది, రెండవది లేదు. ఉన్నట్లయితే అది అసత్తయ్యే ఉంటుంది. కానీ అసత్తు యొక్క సంభవము, అసలు అసత్తు అనేది ఎక్కడ పుట్టింది? లేదు కదా. ఆత్మ అనేటువంటిది నశించేటువంటిది కాదు, నాశరహితమైనది, అనంతమైనది. ఎలాగంటే ఆత్మ సత్తు అవడం వలన సత్తుకు నాశము లేదు కదా అని చెబుతూ కారణమును సత్శబ్దవాచ్యమును అయినటువంటి ఏకత్వమును కార్యమును అనృతమును అగు ద్విత్వమును పరిత్యజింప. అంటే ఏ కార్యం జరగడానికి కారణమైతే ఉన్నదో, సత్శబ్దవాచ్యమైనటువంటి ఏ ఏకత్వమైతే ఉన్నదో, కార్యమును అనృతమును అగు ద్విత్వమును ఈ అన్నింటినీ కూడా వదిలిపెట్టగా అధిష్టాన సన్మాత్రమై ఈ రెండిట మధ్య కూడా వెలసేటువంటి శాంతము అనేటువంటి పరమపదము ఒక్కటే ఉన్నది వాస్తవానికి, తక్కినదంతా కూడా భ్రమ మాత్రమే అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.